Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ కాజు చికెన్ మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో చూపించే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ కేజీ చికెన్ని సాల్ట్ వాటర్లో టెన్ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి. చూసారా, బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్లోని ఫ్యాట్ అంతా వంపేసుకోవాలి వాటర్ మొత్తము. తర్వాత హోల్ గరం మసాలా, అందులో కాజు కిస్మిస్ యాడ్ చేసుకొని ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ అంతా వంపేసిన చికెన్లో one two spoon turmeric powder, two three two spoons కారపొడి. ఎక్కువ కారం తినే అలవాటు ఉన్న వాళ్ళు వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను టూ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను పింక్ సాల్ట్ని యాడ్ చేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ను టూ స్పూన్స్ని కూడా తీసుకొని తర్వాత పెరుగుని టూ నుంచి త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకోవడం వలన చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా లెమన్ జ్యూస్ని వేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వలన చికెన్కి టేస్ట్ వస్తుంది. తర్వాత ఒక బాండీలో ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని పోసుకొని అది వేడెక్కిన తర్వాత చాప్డ్ ఆనియన్స్ని వేసుకొని మధ్యలో సగం కుక్ అయిన తర్వాత చిల్లీస్ని కూడా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసుకొని ఈ ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్ పైన ఒక eighty to ninety percent cook అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత లిడ్
లిడ్ పెట్టేసుకోవాలి.
కుక్ అయిందో లేదో చూద్దామా? చూడండి, వాటర్ అంతా పైకి ఊరింది కదా. తర్వాత దాన్ని కూడా మెల్లిగా మిక్స్ చేసుకొని అందులో ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఈ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. పూరికి కానీ రైస్ కానీ చపాతీకి కానీ. వాటర్ వేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు కుక్ చేసుకున్నాం కదా. తర్వాత గరం మసాలాని పౌడర్ వేసుకున్న వేసుకొని వాటిని కూడా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన కాజు చికెన్ మసాలా రెడీ. లాస్ట్లో కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు కస్తూరి మేతిని కొద్దిగా చిదుముకొని ఒక వన్ స్పూన్ క్వాంటిటీ వేసుకొని తర్వాత పుదీనా కొత్తిమీర ఆకులతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కాజు చికెన్ రెడీ. చూసారుగా, మరి నోరూరుతుంది కదా. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి.